మన BSP గోల్డ్ అండ్ డైమండ్ నుంచి అండి. ఇవన్నీ వడ్డానాస్ ఉన్నాయి మన దగ్గర వెరైటీస్గా, యాంటిక్ టైప్ అలా వెరైటీ వెరైటీ కానీ మంచి కలెక్షన్, న్యూ కలెక్షన్ ఇదంతా. ఇలా వచ్చినప్పుడు హారాలు కూడా ఉంటాయి మన దగ్గర వెరైటీ వెరైటీ, అన్ని లైట్ వెయిట్, మంచి లైట్ వెయిట్ అండి. జ్యువెలరీ కూడా వెరైటీ వెరైటీ మంచిగా వెరైటీ వెరైటీ అలా విక్టోరియా జ్యువెలరీ కానీ అన్ని మంచిగా ఉంటాయి నీట్గా. అలా మొత్తం డైమండ్స్ కానీ ఏదైనా కానీ అలా దీనిలో మనకు వచ్చేసి లక్ష్మీదేవి కానీ, రాధాకృష్ణ కానీ, రామ్ దర్బార్ ఫ్యామిలీ కానీ అన్నీ వస్తాయండి నీట్గా హ్యాపీగా. మంచి ఎంగ్రేవింగ్ డిజైన్ లో విత్ కుందన్ వర్క్స్ లాగా మొత్తం ఒకసారి చూడండి. మొత్తం నీట్ నీట్ గా వెరైటీస్ ఉంటాయి. మంచి లైట్ వెయిట్ అండి. ఇవన్నీ బాగా పెద్దగా కనిపిస్తే బట్ లైట్ వెయిట్ అండి. రోజ్ గోల్డ్ కానీ ప్లాటినం పెండెంట్ కానీ అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చైన్స్ ఉంటాయండి. అసలు A to Z collections మన దగ్గర వెరైటీ వెరైటీగా ఉంటుందండి. అలా ఇది అన్ని రామ్ దర్బార్ మొత్తం కలిసి అలా వస్తుందండి. షాప్ కి మెయిన్ అందరూ జాయిన్ గా ఉండాలి. నెక్లెస్ కానీ మెయిన్ ఇదండి. ఏపీలో ఫస్ట్ లాంచ్ చేసిన మేమే ఫెదర్, ఇది ఫెదర్ the launch, first launch మేమే చేసింది ఏపీలో with design with natural feathers అండి ఇది. అలా మంచి రేట్లో మంచి బెనిఫిట్స్ అన్ని అసలు మీరు అనుకున్న రేట్లో అలా మంచి ఆఫర్స్ ఇస్తాం అందరికి.
రావాలి రావాలి.
Best to best rate in Vijayawada, మంచి రేట్లో గోల్డ్ సప్లై చేస్తామండి. Thank you. తప్పకుండా రండి, విజిట్ అవ్వండి మన షాప్లో BSP gold and diamond. Thank you.
Shop numbers
22, 23, shop number 23. హ్యాపీగా రండి సార్. ఆఫర్స్ అన్ని పెట్టాం. ఎన్ని గ్రామ్ బంగారం కూడా అన్ని గ్రామ్ వెండి ఫ్రీ, ప్లస్ 100 గ్రామ్ బంగారం కూడా డైమండ్ రింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి మంచిగా ఆఫర్లో. తప్పకుండా రండి సార్, అందరూ హ్యాపీగా విజిట్ అవ్వండి మా షాప్కి.
అది ఎన్ని days?
10 days sir, 10 days.
ఈ రోజు నుంచి.
ఈ రోజు 10 డేస్.
కృష్ణా జిల్లా విజయవాడ ప్రజలందరికీ నమస్కారం. ముందుగా సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ శుభాకాంక్షలు విజయవాడ ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం. 40 ఏళ్ల అనుభవంతో ఈరోజు జైహింద్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్లో 22, 23 షాపులో మా ఈ కొత్త shop BSP gold and diamonds wholesale రేట్లకే మీకు నాణ్యమైన కొత్త కొత్త మోడల్స్తో గోల్డ్ ఆర్నమెంట్స్, డైమండ్ ఆర్నమెంట్స్ ఇవన్నీ మేము మీకు ఇవ్వటానికి కొత్త షోరూమ్ ఒకటి ఓపెన్ చేసాం.
Gold and diamond.
దయచేసి విజయవాడ ప్రజలందరూ కూడా నమ్మకమైన, నాణ్యమైన కొత్త కొత్త మోడల్స్తో ఆర్నమెంట్స్ అందరూ తీసుకోవడానికి మా ఈ షాపుకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి ఇంకా మీకు మంచి సేవ చేసుకునే అదృష్టాన్ని మీరందరూ కలగజేస్తారని చెప్పి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ thanks చెప్పుకుంటూ, మీరందరూ మా షాపుకు వచ్చి మంచి క్వాలిటీ గల కొత్త కొత్త ఆర్నమెంట్స్ తీసుకోగలరని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ నమస్కారం చెప్తూ thank you.
మీ పేరు సార్? బ్రాంచ్లు?
దీపక్ కుమార్ అండి.
దీపక్ కుమార్.
విజయవాడలో?
ఈ ఫస్ట్ బ్రాంచ్ ఏంటంటే ఈ రిటైల్గా ఇలాగ హోల్సేల్ రేట్లకి రిటైల్గా ఇవ్వటం ఫస్ట్ బ్రాంచ్ అనేది.
First branch gold shop
ఓకే.
యాక్చువల్గా BSP అనే ఫర్మ్ అది 40 ఏళ్ళు, 45 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
40 years నుంచి అండి.
సిల్వర్ హోల్సేల్ ఏపీ మొత్తం మీద చాలా పెద్ద బ్రాంచ్. ఈరోజు గోల్డ్లా అంటే గోల్డ్ ఆర్నమెంట్స్, డైమండ్ ఆర్నమెంట్స్ ఇలాగ కొత్త అవుట్లెట్ పెట్టి మీ అందరికీ చాలా తక్కువ రేట్లలో హోల్సేల్ రేటుకే మీకు న్యూ ఐటమ్స్ అన్నమాట. చాలా కొత్త కొత్త ఐటమ్స్ అన్ని మీకు ఇవ్వడానికి కొత్త షోరూమ్ ఈ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం. అలాగే మా ఈ పార్ట్నర్స్లో మైలవరంలో ఒక బ్రాంచ్ ఉంది, కంచికచర్లో ఒక బ్రాంచ్ ఉంది. అక్కడ ఆల్రెడీ 40 ఏళ్ళ నుంచి మేము మంచి పేరు సంపాదించుకొని అక్కడ ప్రజలందరికీ మేము సుపరిచితులం. విజయవాడలో అందరికీ దగ్గరగా ఉంటుందని చెప్పి ఈ జైహింద్ కాంప్లెక్స్లో గ్రౌండ్ ఫ్లోర్ 22, 23లో ఈ షాప్ ఓపెన్ చేసి మీ అందరి కోసం, మీ అందరి రాక కోసం, మీ అందరూ మా షాప్లో వచ్చి ఖరీదు చేస్తారని చెప్పని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ఆహ్వానం కలుపుతూ మా BSP diamonds and jewellery shop. Thank you.
దీనిలో ప్రత్యేకత ఏంటి సార్?
Opening సందర్భంగా ఏమన్నా ఆఫర్ ఇచ్చారా ఓపెనింగ్ రోజు?
ఓపెనింగ్ సందర్భంగా మీకు అంటే ఈ రోజు నుంచి 10 రోజుల వరకు ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీ ఇస్తున్నామండి. అలాగే యాంటిక్స్ మీద వాటికి కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. తర్వాత ఈ డైమండ్స్ ఆర్నమెంట్స్ దాని మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి. మంచి ఆఫర్స్ అండి. ఇంతవరకు విజయవాడలో ఏ షోరూమ్ వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. హోల్సేల్ ప్రైస్కి ఇస్తూ కూడా మీ ఆఫర్లు ప్రజలందరికీ ఇవ్వటానికి ఈరోజు మంచి అవకాశం కల్పిస్తున్నాం. విజయవాడ ప్రజలు మరియు కృష్ణా జిల్లా ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పని కోరుకుంటున్నాం. Thank you.
Manufacturing తరుగు ఏమైనా తీస్తున్నారా?
ఎన్ని రోజులు ఇస్తారు సార్?
మ్యానుఫ్యాక్చరింగ్ తరుగు.
అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. అంటే చక్కగా మీకు అన్ని రకాలు ఎక్కడా కూడా మీకు తగ్గకుండా కూడా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నాము. ప్లస్ మీకు అన్ని చోట్ల కన్నా తక్కువ మేకింగ్ ఛార్జెస్ కానీ క్వాలిటీ కానీ the best ఇస్తామని చెప్పని మీ అందరి ముందు మీడియా పరంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. తప్పకుండా అందరూ వచ్చి వినియోగించుకోగలరని చెప్పి కోరుకుంటున్నాను.
సార్.